మీ ఎలాంటి వ్యాపార ప్రకటనలకైనా వెంటనే మా ఛానల్ సంప్రదించండి.
నమస్తే. ఈరోజు మన స్టూడియోలో ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, ఆస్ట్రాలజర్ బ్రహ్మశ్రీ సుభాష్ శర్మ గారు మనతో ఉన్నారు. గురుగారితో మాట్లాడదాం. నమస్కారం గురుగారు.
శ్రీమాత్రే నమః.
సో ఆగస్ట్ మాసం, విశేషంగా శ్రావణ మాసం, తులారాశి వారి టైం ఎలా నడుస్తుంది, ఎలాంటి స్థితిగతులు వీళ్ళు ఎదుర్కోబోతున్నారు, ఓవరాల్గా ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి?
తప్పకుండా తెలియజేస్తాను. ముందుగా ప్రేక్షకులందరికీ శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః. జ్ఞానినాంనపి చేతాంసి దేవీ భగవతీ హిస బలాయ కృషమోహాయ మహామాయా ప్రయశ్చతి. తులారాశి వారికి ఈ మాసం చాలా అద్భుతంగా ఉంటుందండి. సప్తమ స్థానం గురువు శుక్రుడు రెండూ కూడా కాంబినేషన్లో ఉన్నాయి కాబట్టి ఈ యొక్క కాంబినేషన్ వీళ్ళకు చాలా అద్భుతంగా కలిసి వచ్చేటటువంటి యోగంగా ఉంటూ ఉంటుంది. ముఖ్యంగా ఈ తులారాశి వారికి ఏంటి అని అంటే గనక ఇప్పుడున్నటువంటి తరహాలో వీళ్ళకు ఆర్థిక పరంగా కానీ ఫైనాన్షియల్ పరంగా కానీ కలిసి వచ్చేటటువంటి అవకాశాలు ఎక్కువగా కనిపిస్తున్నాయి. తులారాశిలో పుట్టినటువంటి వారు ఎలా ఉంటారు అని అంటే గనక హెల్పింగ్ నేచర్ చాలా ఎక్కువగా ఉంటూ ఉంటుంది. న్యాయపరమైనటువంటి సంబంధాల్లో చాలా ప్రావీణ్యత ఉండేటటువంటి వ్యక్తులు, అలాగే ఏ మాటకైనా సరే ముక్కుసూటిగా వెళ్ళేటటువంటి వ్యక్తులు కావచ్చు. అలాగే ముఖ్యంగా వీళ్ళు ఏంటంటే ఫైనాన్షియల్ విషయంలో కానీ ఆర్థిక విషయంలో కానీ చాలా నిక్కచ్చిగా ఉండేటటువంటి వ్యవహారాలు వీళ్ళ జీవితంలో ఏర్పడుతూ ఉంటాయి. అలాగే ఈ తులారాశి వారికి హెల్పింగ్ నేచర్ కానీ సహాయం చేద్దామనేటటువంటి ఆలోచన చాలా ఎక్కువగా ఉంటుంటాయి. వీళ్ళ కంటి ముందర ఏదైనా కష్టం జరిగితే కానీ నష్టం జరిగితే కానీ తప్పకుండా ముందు ఉండేటటువంటి వ్యవహారాల్లో ఈ తులారాశి వారు ఒకరు అని చెప్పుకోవచ్చు. అలాగే ఎవరికైనా ఏదైనా ప్రమాదం జరిగింది, ఉద్యోగం కావాలన్నా ఏదైనా తమ వంతు సహాయం చేసేటటువంటి వారిలో ఒక సహాయం చేసేటటువంటి వారిలో గొప్ప నైపుణ్యం ఎవరికైనా ఉంది అంటే తులారాశి వారని చెప్పుకోవచ్చు. ముఖ్యంగా వీళ్ళకేంటి అని అంటే కనుక ఇప్పుడున్నటువంటి ఈ మాసంలో అద్భుతమైనటువంటి ఫలితాలు ఉన్నాయి. వృత్తిలో కానీ వ్యాపారంలో కానీ మంచి లాభాలను గడించేటటువంటి అవకాశాలు కనిపిస్తున్నాయి. ఇంటి అందు శుభకార్యాలు ఎక్కువగా చేస్తూ ఉంటారు. విందులు వినోదాలు ఎక్కువగా పాలు పంచుకుంటూ ఉంటారు. అలాగే ఈ మాసంలో వీళ్ళు ట్రావెలింగ్ ఎక్కువగా చేస్తుంటూ ఉంటారు. అంటే అనుకోకుండా ప్రయాణాలు చేయడము, పుణ్యక్షేత్రాలను దర్శించడము, తీర్థయాత్రలకు వెళ్ళడము, లేదా గొప్ప గొప్పనైనటువంటి ప్రదేశాలకు వెళ్ళడము, దేశ విదేశాలకు వెళ్ళడము, ఇలాంటి యోగములన్నీ కూడా తులారాశి వారికి ఈ మాసంలో ఏర్పడబోతున్నాయి. కాబట్టి తులారాశి వారికి ఓవరాల్గా మంచి మంచి ఫలాలే ఉన్నాయని చెప్పుకోవచ్చండి.
ఇక ప్రజెంట్ అయితే వీళ్ళు దూర ప్రయాణం అంటే అబ్రాడ్ వెళ్ళాలనుకుంటే సెప్టెంబర్లో మనకి మాస్టర్స్కి వెళ్తారు, వాళ్ళకి ఏదైనా జాగ్రత్తలు చెప్తారు?
తప్పకుండా ఇప్పుడున్నటువంటి తరహాలో ఈ యొక్క తులారాశి వారికి విదేశాలకు వెళ్ళాలి, విదేశాలకు మనకు అవకాశాలు కావాలి అనుకుంటే ఇప్పటి నుంచే ప్రయత్నపూర్వకంగా ప్రయత్నం చేస్తూ ఉండాలి. వీసాలు కానివ్వండి, లేదంటే ఇంకా ఇతర ఇతర వ్యవహారాలు కానివ్వండి, పేపర్ వర్క్ ఏదైనా ఉంది అంటే అది ఇప్పటి నుంచే ప్రారంభం చేసుకోవాలి. ఈ మాసంలో ప్రారంభం చేసుకుంటే తప్పకుండా విదేశాలకు వెళ్ళే యోగం ఉంటుంది. అక్కడ స్థిరపడవచ్చు, లేదు అంటే ఉద్యోగం గురించి వెళ్ళవచ్చు, లేదు అంటే వ్యాపారం గురించి, చదువు గురించి, ఏ రంగం గురించి వెళ్ళినా కూడా అక్కడ వాళ్లకు ఒక మనశ్శాంతి. ఇప్పుడు చాలామంది విదేశాలకు వెళ్ళేవారు అయ్యో వెళదామని అనుకుంటారు, కానీ తొందరగా వెనక్కి వచ్చేస్తూ ఉంటారు. అలా కాకుండా విదేశీ యోగం ఎలా ఉండాలి అని అంటే అక్కడికి వెళితే మనకు స్థిరపడేటటువంటి యోగమైనా ఉండాలి, ఉద్యోగం దొరికే యోగమైనా ఉండాలి, చదువుకి మంచి అర్హత కలిగినటువంటి యోగమైనా ఉండాలి. ఈ మూడు ఉంటే గనక విదేశాలకు తప్పకుండా వెళ్ళేటటువంటి యోగం వస్తుంది. చాలామంది ఏంటంటే డబ్బులు ఉంటాయని చెప్పేసి ఒక వారం 10 రోజులు, నెల రోజులు, సంవత్సరం కష్టపడి వద్దాం అనుకుంటారు. కానీ ఏమాత్రం అక్కడ ఆ దేశము అక్కడ అడుగు పెట్టగానే వీళ్ళ కర్మ వీళ్ళకి అంటుకొని తొందరగా వెనక్కి పంపించేస్తూ ఉంటుంది. ఇలాంటి తరహాలు ఉంటాయి. కాబట్టి విదేశీ ప్రయాణం సఫలీకృతం అయ్యేటటువంటి అవకాశం ఈ తులారాశి వారికి ఇప్పుడు ఏర్పడుతుందండి.
ఇక శుభకార్యాల పరిస్థితి ఏంటి గురుగారు?
ఇంటి యందు శుభకార్యాలు తప్పకుండా చేస్తూ ఉంటారు. విలువైనటువంటి ఆభరణాలు, లేదు అంటే ఆస్తులు కొనుగోలు చేయడము, లేదు అని అంటే కనుక ఇళ్ళ స్థలాలు కొనుగోలు చేయడం ఈ మాసంలో వీళ్ళకు ప్రారంభమవుతూ ఉంటుంది. ఇన్ని రోజులు ఎవరైతే ఇల్లు కోసం కష్టపడుతున్నారో, అయ్యో ఇల్లు లేదని ఎవరైతే బాధపడుతున్నారో అలాంటి వారికి ఈ మాసంలో గృహయోగం అనేటటువంటిది తప్పకుండా సిద్ధించేటటువంటి అవకాశం ఏర్పడుతూ ఉంటుంది. ఇక ఉద్యోగం లేనటువంటి వారికి ఉద్యోగ అవకాశాలు కలిసి వస్తూ ఉంటాయి. వివాహం కానటువంటి వారికి ఈ మాసంలో తప్పకుండా నిశ్చితార్థమైన అయి తీరుతూ ఉంటుంది. లేదా డైరెక్ట్ పెళ్ళి అయ్యేటటువంటి యోగాలు కూడా ఏర్పడుతూ ఉంటాయి. కాకపోతే ఈ తులారాశి వారు ఈ మాసంలో ప్రేమ పెళ్లిళ్ళు ఎక్కువగా చేసుకునేటటువంటి అవకాశం ఉంటూ ఉంటుంది. కాబట్టి ప్రేమ పెళ్లిళ్ళు కానీ పెద్దల్ని ఎదిరించి చేసుకునే వివాహాలు చాలా ఎక్కువగా జరుగుతూ ఉంటాయి. కాకపోతే అవి వాళ్ళ వాళ్ళ కుటుంబ వ్యవహారాల్లో చూసుకొని ఆ వివాహానికి వాళ్ళు అనుమతి ఇస్తారా లేదా అనేటటువంటి వాళ్ళ వ్యవహారానికి సంబంధించిన విషయం. కాబట్టి ఈ మాసంలో అయితే తులారాశి వారికి ఆల్మోస్ట్ పెళ్లిళ్ళు జరిగేటటువంటి యోగం అయితే కనిపిస్తుందండి.
గురుగారు, మనం అంత కష్టపడినా కూడా సరైన దారిలో వెళ్ళాలి, కరెక్ట్ పాత్ ఎంచుకోవాలి. ప్రజెంట్ ఉన్న గ్రహస్థితి బట్టి సరైన నిర్ణయాలు తీసుకునే అంత చాకచక్యం ఉంటుందంటారు వీళ్ళకి.
ఇప్పుడున్నటువంటి తరహాలో కనుక చూసుకున్నట్టయితే తప్పకుండా అర్హత ఏదైతే ఉంటుందో నిర్ణయాలు కూడా అదే రకంగా వస్తూ ఉంటాయి. కాబట్టి నిర్ణయం అనేటటువంటిది ఎదుటి యొక్క ఆపర్చునిటీని బట్టి నిర్ణయం తీసుకోవాలి. వీలైనంత వరకు అవకాశాలు వస్తాయి, కానీ నిర్ణయాలు అనేటటువంటి కొన్నిసార్లు తొందరపడి నిర్ణయాలు ఎక్కువగా తీసుకుంటారు. అలాంటివి కొన్ని ఆలోచన చేసుకుని నిర్ణయం తీసుకుంటే కనుక వీళ్ళ భవిష్యత్తు చాలా అద్భుతంగా ఉంటుందండి.
మనం చేసిన పనికి తగిన గుర్తింపు లేదు, క్రెడిట్స్ మొత్తం వేరే వాళ్ళు కొట్టేస్తున్నారు అనుకుంటూ ఉంటారు కదా, మరి తగిన గుర్తింపు వాళ్ళకి వస్తుందంటారా? క్రెడిట్ కావచ్చు అదంతా కూడా.
అయితే ఈ తులారాశి వారిలో ఉన్నటువంటి ఇబ్బంది ఏంటి అని అంటే కనుక వీళ్ళు తెలివిపరులు. వీళ్ళ ఆలోచనలు ఎలా ఉంటాయి అంటే కనుక వీళ్ళ మైండ్కి పదన పెట్టి ఆలోచన చేస్తే తప్పకుండా సక్సెస్ సాధిస్తారు. కానీ వీళ్ళ ఆలోచనలు పక్క వాళ్లకు ఉపయోగపడి వాళ్ళు దోచేసుకొని వాళ్ళు టాప్ పొజిషన్లో ఉంటారు. తులారాశిలో పుట్టినటువంటి జాతకులు ఎట్లా ఉంటారు అంటే వాళ్ళు తప్పకుండా ఏదైనా పని అనుకున్నారు, దానికి ప్లాన్ వేశారు అంటే అది తప్పకుండా సఫలీకృతం అవుతుంది. కానీ ఆ వాళ్ళ శక్తి వాళ్ళు ఇప్పుడు ఆంజనేయ స్వామి శక్తి ఆంజనేయ స్వామికి ఎలాగైతే తెలియదో తులారాశి వారి యొక్క శక్తి తులారాశి వారికి తెలియకుండా ఉంటుంది. వీళ్ళని యూటిలైజ్ చేసుకుంటారు. తులారాశి వారు ఎవరైనా సరే మిమ్మల్ని యూటిలైజ్ చేసుకుని ఎదుటి వాళ్ళు బ్రతికేస్తారు తప్ప మిమ్మల్ని మాత్రం ఎదగనివ్వరు. ఇది మాత్రం చాలా తులారాశిలో పుట్టి నేను చాలా గొప్ప గొప్ప వాళ్ళ జాతకాలు చూసా. తులారాశి వారికి మంచి మంచి యోగాలు ఉన్నాయి, కానీ పక్కనున్న వాళ్ళు తొక్కేయడంతో వీళ్ళ యొక్క ఆలోచనలు, వీళ్ళ యొక్క మైండ్ సెట్, వీళ్ళ యొక్క ఏవైతే మంచి మంచి అభిప్రాయాలు అవన్నీ వాళ్ళు వినియోగించుకొని వాళ్ళు టాప్ పొజిషన్లో ఉంటారు. ఈ తులారాశి వారు మాత్రం ఎక్కడ తీసుకో కూడా అక్కడే ఉంటూ ఉంటుంది. అందుకే తులారాశి వారికి ఆలోచనలు బాగా ఉంటాయి కానీ వాళ్ళకు ఉపయోగపడవు. ఒకవేళ ఉపయోగించుకుందాం అనుకున్నా సమయ సందర్భాలు వీళ్ళకు కాలం కలిసి రాదు. అందుకే వేరే వాళ్ళు ఉపయోగించుకుంటారు. ఎగ్జాంపుల్గా నేను ఒక బిజినెస్ పెట్టాలి, నా ఆలోచన ఎలా ఉంది అని తులారాశి వారు అనుకుంటూ ఉంటారు. మొత్తం ప్లాన్ అంతా వేసుకుంటారు, ఎలా ఉంటుంది, ఏంటి ఇన్కమ్ ఎంత, అవుట్ సోర్స్ ఎంత, ఎంత మనం ఖర్చు పెడతాం, ఎంత వస్తుందని అన్నీ వేసుకుంటారు. ఇవన్నీ పక్కనున్నవాడు లేదా చుట్టుపక్కల వాళ్ళు లేదా స్నేహితులు అన్నీ చూస్తూ ఉంటారు. అబ్బా ఇదేదో మనం పెడితే బాగుంటుంది, వీనికంటే ముందు మనం పెట్టేయాలని చెప్పేసి ఈ ప్లాన్ అంతా దొబ్బేసి వాడు పెట్టేసుకుంటాడు. అందుకే తులారాశి వారు చాలా జాగ్రత్తగా ఉండాలి, ఎవరిని నమ్మకూడదు. తులారాశి వారు ఎవరైనా నమ్మారు అని అనుకుంటే నమ్మించి మోసపోవడంలో తులారాశి వారు ముందుంటారు. కాబట్టి ఎవరిని నమ్మకూడదు. వీలైనంత వరకు రహస్యాలన్నీ మన దగ్గరే పెట్టుకునే ప్రయత్నం చేయాలి. మనము ఇన్కమ్ సోర్స్ కావచ్చు, అవుట్ గోయింగ్ కావచ్చు, లేదు అని అంటే కనుక ఈ పెట్టుబడుల విషయంలో కావచ్చు, చాలా జాగ్రత్తగా ఉండాలి.
సో పని జరిగేంత వరకు చెప్పకూడదు అంటారు.
ఎవ్వరికి పని జరిగేదాకా ఎవ్వరికి చెప్పకూడదు. ఒకవేళ నువ్వు చెప్పావంటే ఆ పని నువ్వు చేయలేవు, పక్కనున్నవాడు నీకంటే ముందు పెట్టేసి వాడు ఎదిగిపోతూ ఉంటాడు. కాబట్టి ఇలాంటి కొన్ని విషయాలు జాగ్రత్తగా ఉండాలండి.
రిస్క్ అయినా పర్వాలేదు, ఒక స్టెప్ ముందుకేసి అప్పు అయినా పర్వాలేదు వ్యాపారం పెట్టేద్దాం అనే ఆలోచనలు కొంతమందికి ఉంటాయి.
అవునండి, అప్పు చేయడం మంచిదే.
వాళ్ళకి ఎలా ఉండబోతుంది అంటారు?
ఇప్పుడు జీవితంలో ఎంత పెద్ద వ్యక్తి అయినా మూడుటి గురించి అప్పు చేస్తాడు. ఒకటి బిజినెస్ గురించి, రెండు పెళ్లి గురించి, మూడు ఇల్లు గురించి. ఈ మూడుటి కోసం అప్పు చేయనటువంటి వ్యక్తి ప్రపంచంలో ఎవ్వడూ లేడు. ఆల్మోస్ట్ నాతో సహా ఎప్పుడైనా సరే బిజినెస్ పెట్టాలి అని అంటే కనుక ఎంతో కొంత అప్పు లేని బిజినెస్ పెట్టలేము. పెళ్లి చేయాలి అని అంటే కనుక ఎంతో కొంత మన దగ్గర ఎంత ఉన్నా కాస్తో కూస్తో అప్పు చేసే మనం పెళ్లి చేయాల్సినటువంటి పరిస్థితులు ఏర్పడతాయి. అలాగే ఇల్లు కట్టాలనుకున్నా కూడా మన దగ్గర ఎన్ని ఉన్నా ఆ ఇల్లు కడుతున్న కొద్దీ మనకు డబ్బులు తరిగిపోతూ ఉంటాయి. ఇంకా కాస్త అప్పు తెచ్చైనా సరే ఒకేసారి కట్టుకుంటున్నాం కదా అని చెప్పి లగ్జరీగా కట్టుకుంటారు. కాబట్టి ఈ మూడిట్లో అప్పులు అనేది తప్పవు. ఆ అప్పు ఎలా చేయాలి? మన తాహతకు మించకుండా చేయాలి. నా సంపాదన 10,000 ఉందనుకోండి, ఒక 3,000 అప్పు చేయడంలో తప్పు లేదు, ఎందుకంటే అవి ఎప్పుడో ఒకప్పుడు నేను తీర్చుకుంటాను కాబట్టి. నా సంపాదన 10,000 ఉంది, నాకు 10 లక్షలు అప్పు కావాలి అని అంటే కనుక అది మూర్ఖత్వంతో పని ఉంటుంది. కాబట్టి ఎప్పటికైనా అలా చేసుకోకూడదు. కాబట్టి అప్పు చేయండి, తప్పు లేదు. అవసరానికి అప్పు చేయండి తప్ప అప్పు కోసమే అవసరం ఏర్పరచుకోకండి, అలా ఎప్పటికైనా నష్టం. కాబట్టి ఇలాంటి తరహాలో ఆలోచన చేస్తే బాగుంటుందండి.
ఇక విశేషంగా ఈ శ్రావణ మాసం ఎలాంటి పరిహారాలు కలిసి వస్తాయి అంటారు? అలాగే అప్పు గురించి ప్రస్తావన వచ్చింది కాబట్టి వీళ్ళ ఆర్థిక స్థితి మెరుగుపడడానికి, కాస్త అప్పులు తీరిపోవడానికి మంచి రెమెడీ ఏదో ఉన్నట్టు చెప్పండి గురుగారు.
ముఖ్యంగా ఈ తులారాశి వారి గురించి అప్పులు ఏదైనా మీ జీవితంలో ఏదైనా అప్పులు ఉన్నాయి, లేదా మీ జీవితంలో అప్పుల సమస్యతో బాధపడుతున్నారు, ఫైనాన్షియల్ ఇష్యూస్తో చాలా బాధపడుతున్నారు, రావాల్సిన డబ్బు ఇవ్వాల్సిన డబ్బు ఇలా ఏదో ఒక దాంతో ఇబ్బంది పడుతున్నారు అని అనుకోండి, ఒక మంచి తమలపాకు తీసుకోండి. తమలపాకు తీసుకొని గంధం కలుపుకోండి. గంధంతో ఒక తమలపాకు మీద ఓం శ్రీం హ్రీం క్లీం మహాలక్ష్మీ నమః అనుకునేటటువంటి మంత్రాన్ని తమలపాకు మీద రాసి మీ ఇంటి ఈశాన్య మూలలో పెట్టండి. ఆ తమలపాకు మళ్ళీ మరుసటి రోజు తీసేసి పారే నీళ్ళల్లో కానీ లేదా కుండీలలో కానీ పెట్టేసేయండి. ఇలా చేయడం ద్వారా మీ ఆర్థికపరమైనటువంటి అప్పులు తీరిపోయేటటువంటి అవకాశం ఏర్పడుతుంది. ఆ తమలపాకు మీద రాస్తే మన అప్పులు ఎలా క్లియర్ అయిపోతాయి అనే అనుమానం మాత్రం పెట్టుకోకండి. ఎందుకంటే మీరు ఆ తమలపాకుని సంస్కృతంలో నాగవల్లి పత్రము అని అంటారు. ఎప్పుడైతే గంధంతో రాసినటువంటి బీజాక్షరములు ఉంటాయి, మనం రాసేటటువంటి అక్షరాలు మామూలు అక్షరాలు కాదు, బీజాక్షరములు. నువ్వు ఎప్పుడైతే నోటితో పలుకుతూ రాస్తూ ఉంటావో అవి నీ యొక్క జీవితాన్ని చైతన్యవంతంగా చేస్తాయి, నిన్ను లక్ష్మీ కటాక్షం వైపు నడిపిస్తూ ఉంటాయని అర్థం చేసుకోండి. ఇది రాస్తే మనకేమవుతుంది, ఇలా రాస్తే ఎప్పుడో మనకు బాగుండే వాళ్ళం కదా, అనుమానం పెట్టుకొని ఏ పని చేయకుండా ఉంటే అన్నీ సఫలీకృతం అవుతాయి. కాబట్టి నేను చెప్పింది నమ్మి రాసుకోండి, తప్పకుండా లాభం జరుగుతుందండి.
ఎలాంటి దైవారాధన బాగుంటుందంటారు విశేషంగా ఈ శ్రావణ మాసం మీరు?
ముఖ్యంగా ఈ శ్రావణ మాసంలో ప్రతి ఒక్క తులారాశి వారు శివారాధన చేసుకోండి. మీ ఇంట్లో ఒక శివశక్తి స్ఫటికలింగం తీసుకొచ్చి పెట్టేయండి. మీకు దొరకలేదా నాకు ఫోన్ చేయండి, తప్పకుండా మీకు ఒక శివలింగం పంపిస్తాను. ఆ శివలింగం ఇంట్లో పెట్టుకొని దాన్ని ప్రతీ నిత్యము ప్రతిరోజు ఈ శ్రావణ మాసం నెల రోజులంతా కూడా దానికి అభిషేకాది క్రతువులు చేసుకోండి. అభిషేకం అంటే ఏదో గంటలు గంటలు కూర్చొని చేసేటటువంటిది కాదు. 10 నిమిషాలు కూర్చోండి, పంచామృతంతో పాలు, పెరుగు, తేనె, నెయ్యి ఒక దాంట్లో కలుపుకొని చక్కగా ఓం నమః శివాయ పంచాక్షరి మంత్రం చాలు. లేదు అని అంటే గనక మృత్యుంజయాయ రుద్రాయ నీలకంఠాయ శంభవే అమృతేశాయ శర్వాయ మహాదేవాయ తే నమః అనేటటువంటి మంత్రంతో చేయండి. లేదంటే నమస్తే అస్తు భగవన్ విశ్వేశ్వరాయ మహాదేవాయ త్ర్యంబకాయ త్రిపురాంతకాయ త్రికాగ్ని కాలాయ కాలాగ్ని రుద్రాయ నీలకంఠాయ మృత్యుంజయాయ సర్వేశ్వరాయ సదాశివాయ శ్రీమన్మహాదేవాయ తే నమః అనేటటువంటి శ్లోకంతో మీరు కాలి అభిషేకం చేసిన మీ జన్మ ధన్యమవుతుంది. మీకున్నటువంటి నెగిటివ్ ఇంపాక్ట్ తొలగిపోతుంది. శివుడి యొక్క సంపూర్ణమైనటువంటి అనుగ్రహం మీకు కలుగుతుందండి.
ఓవరాల్గా తులారాశి వాళ్ళు ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి, ఎలాంటి పరిస్థితులు ఎదురవుతాయి అద్భుతంగా వివరించారు. ధన్యవాదాలు గురుగారు.
శ్రీమాన్.